వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తీసుకునే అంశం మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చా? మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చా? ఈ అంశాన్ని మనం ఈరోజు పరిశీలించి చూద్దాము. మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చా అనే విషయంలో కొందరికి కొన్ని రకాల అభిప్రాయాలు ఉన్నాయి. భిన్నమైన అభిప్రాయాలతోటి ముందుకెళ్తున్నారు. అయితే శాస్త్రపరంగా అసలు ఏం చెప్తుంది అనే విషయానికి వస్తే చూస్తే మనము మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చా అనేది మనకున్న సందేహం, మనకున్న ప్రశ్న. అయితే ఒక్కొక్కరు ఒక్కో రకమైన అభిప్రాయాన్ని వెలిబుచ్చుతుంటారు. కానీ శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చు. మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చు. అయితే కట్టుకోవడానికి ఒక విధానం ఉంది. ఆ విధానాన్ని అనుసరిస్తూ కట్టుకుంటే ఎటువంటి డోకా ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేమిటో ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మనకు ఇది ఇల్లు అనుకుందాము. ఇది ఇల్లు అనుకుందాం. ఇది ఇల్లు అయితే ఇంటికి మెట్లు అనేవి, ఇది ఈస్ట్ ఫేస్, తూర్పు ఫేస్ ఇల్లు. సరే, ఒక్కొక్క ఫేస్ని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ మెట్ల కింద బాత్రూమ్ కట్టొచ్చా అనే ప్రశ్న మాత్రం ఏ దిక్కున కట్టే మెట్లకైనా సరే ప్రశ్న ఒకటే. దానికి ఇదే సమాధానం చూడండి. మెట్లు అనేవి మనము ఇక్కడ నుంచి ఇలా మొదలేసుకుని ఇలా వచ్చి ఇలా ఎక్కడం స్టార్ట్ చేసి ఇటు తిరిగి మళ్ళీ ఇలా డాబా పైకి వచ్చేస్తాం, ఇంటి మీదకి వచ్చేస్తాం మనం.
ఇక్కడ నుండి మెట్లు ఇలా పైకి ఎక్కుతూ ఇలా తిరిగి ఇక్కడ పైన టెర్రస్ మీదకి వెళ్ళిపోతాం కదా. అయితే ఈ మెట్ల కింద మనం ఎక్కడ ఈ ప్రాంతంలో ఈ టర్నింగ్ తీసుకునేటువంటి ప్రాంతంలో మనం దీని కింద ఈ స్లాబ్ కింద బాత్రూమ్ తీసేసుకుంటాం మనం, అంతే కదా. ఈ మెట్లు ఇక్కడ నేల నుండి స్టార్ట్ అయ్యి ఇలా ఇలా ముందుకెళ్ళి ఇక్కడ టర్న్ తీసుకొని మళ్ళీ ఇటు టర్న్ తీసుకొని పైకి వచ్చి టెర్రస్ పైకి మనం ఎక్కుతాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ పార్ట్లో కింది భాగము మనము బాత్రూమ్ అనేది ఏర్పాటు చేస్తాం ఇక్కడ. అయితే ఈ బాత్రూమ్ అనేది అక్కడ ఏర్పాటు చేస్తే ఈ ఇంటికి ఒక వాస్తు అనేది నిర్దిష్టంగా మనం కేటాయించాం కాబట్టి ఈ వాస్తుని ఆధారంగా చేసుకొని మనం ఆ బాత్రూమ్ కట్టుకోవాలి. ఈ వాస్తుని ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఈ పొడవు ఈ వెడల్పు తీసుకొని ఈ చతురస్రానికి మాత్రమే ఆయము ఆయుషు ఇవన్నీ చూసుకుంటారు. ఈ పొడవు ఈ వెడల్పులకు మాత్రమే ఆయం కట్టి ఆయుష్ చూసుకొని వాస్తుని సెట్ చేసి కనుక ఇల్లు కట్టినట్లయితే ఈ బాత్రూమ్ అనేది మెట్ల కింద పెట్టడానికి వీలుండదు. ఎందుకంటే ఆయం అనేది ఇక్కడికే మనం సెట్ చేసాం కాబట్టి గోడలు ఇక్కడ వరకే ఉంటాయి కాబట్టి నాలుగు గోడల మధ్యన ఉన్నదాన్ని ఆయం తీసుకుంటాం మనం. ఈ నాలుగు గోడలు దాటి అవతలకు పోతే ఆయం కింద తీసుకోము. కానీ ఈ బాత్రూమ్ అనేది ఈ గోడకు ఆనించి కనుక మనం కట్టుకోగలిగితే ఈ ఆయం పెరిగిపోతుంది. ఇక్కడ ఇంటికి ఆయం పెరిగిపోతుంది. ఆయం పెరగడం అంటే ఏంటి? ఇది ఉదాహరణకు తూర్పు అనుకుందాము. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనుకుంటే తూర్పు ఫేస్ కలిగినటువంటి ఇంటికి మనము మెట్లను తూర్పు ఆగ్నేయంలో ఇచ్చుకుంటాం కదా. తూర్పు ఆగ్నేయంలో ఇచ్చుకున్నప్పుడు ఈ ఆగ్నేయ మూలన మెట్ల కింద బాత్రూమ్ కట్టుకుంటే ఈ బాత్రూము గోడ గనుక ఈ ఇంటి గోడకు ఆనుకుంటే, ఈ గోడ ఈ గోడకు ఆనుకుంటే ఇంటి ఆయం తప్పిపోతుంది, పెరిగిపోతుంది. మనం ఈ ఇంటికి ఆయం ఏ విధంగా పోసాము?
ఆ గృహస్థుని యొక్క జన్మ నక్షత్రము, నామ నక్షత్రము, అక్కడ వీధి పరిస్థితి, ఆ సింహద్వారము, ఆ ఇంటికి రావాల్సిన ఆయుష్, ఆదాయము, ధనము, రుణము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము ఈ ఇంటికి ఒక ఆయం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆయం అనేది ఈ నాలుగు మూలల మధ్యలో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ పెట్టామనుకోండి, ఇది బాత్రూమ్ కట్టి దీనికి ఆనిస్తే ఏమైందంటే పెరిగిపోతుంది. కాబట్టి ఇది కట్టేటప్పుడు దీనికి ఆనకుండా దూరంగా కట్టుకోవాలి. ఈ గోడకు ఆనకుండా ఆ బాత్రూమ్ను కొంచెం సందిచ్చి కట్టాలి. సందిచ్చి మాత్రం ఎట్లా కడతాం మనం? కట్టడానికి వీలు పడదు. ఎందుకంటే ఇక్కడ నుండి నేరుగా ప్లింత్ బీము యొక్క బీము ఇక్కడికి వచ్చేస్తుంది. ప్లింత్ బీము యొక్క బీము ఇక్కడ దాకా వచ్చేస్తుంది. ఈ మెట్టును తీసుకొచ్చి ఈ బీము దగ్గరే కలుపుతాము. ఈ బీమ్ అనేది ఈ గోడకు లింక్ అయి ఉంటుంది. అంటే అర్థం ఏంటి? ఈ గోడకు కలిసినటువంటి గోడ అయిపోతుంది. ఈ గోడను దూరం పెట్టినంత మాత్రం దూరం అయినట్టు కాదు, కింద ప్లింత్ బీమ్ కలిసిపోయి ఉంటుంది కనుక దీనికి లింక్ అయిపోతుంది. అప్పుడు ఇది పెరిగినట్లు అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ మెట్లు ఈ ఇంటి నుండి ఉదాహరణకు 6 అడుగులు ఉన్నాయి అనుకుందాం. ఎవరైనా 6, 5, 7 అలా పెట్టుకుంటారు. ఇంటి నుండి బయట 6 అడుగులు మెట్లు ఉన్నదనుకుంటే ఇదే లెవెల్లో ఇదే 6 అడుగుల దగ్గర ఒక పిల్లర్ తీసుకుని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక గోడ కట్టి ఇలా ఇలా గోడతో కవర్ చేసుకుంటే అప్పుడు ఇదంతా ఒక ఆయం కిందకు వస్తుంది. ఈ ఆయం అప్పుడు పనికిరాదు. ఇంటి కోసం మాత్రమే 4 గదుల కోసం తీసుకున్న ఆయం పనికిరాదు. అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ మెట్ల కింద గనక బాత్రూమ్ వేసుకునే పరిస్థితి ఉంటే మెట్ల బయట ఉన్నటువంటి గోడతో సహా ఈ మూల గోడతో సహా ఇదంతా కలిపి ఆయంలోకి తీసుకుని మనం వాస్తుని సెట్ చేసినట్లయితే అప్పుడు ఈ మెట్ల కింద ఈ బాత్రూమ్ కట్టుకుంటే అది పెరిగినట్లు కాదు. ఇందాక మనం అనుకున్న ప్రకారం ఏంటి, ఈ వాస్తులో ఇటు పక్కన ఏది ఈశాన్యం పక్కన మనకు ఖాళీ ఉంచినట్లయితే ఇదంతా ఖాళీ ఉంచేసి కేవలం ఆగ్నేయంలో మెట్లు కట్టి మెట్ల కింద బాత్రూమ్ కడితే ఈ వాస్తు ఆగ్నేయం పెరిగినట్లుగా అవుతుంది. అలా కాకూడదు అనుకుంటే, అలా పెరగకూడదు అనుకుంటే దీనికి సమాంతరంగా ఇక్కడ ఒక పిల్లర్ వేసుకుని ఈ విధంగా గోడ పెట్టుకొని ఇది కవర్ చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు, ఇక్కడ నుంచి ఇక్కడికి వెడల్పు తీసుకుని ఆయం కట్టుకోవచ్చు. అప్పుడు ఈ ఆయం లోపలికి ఇవన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఆ బాత్రూమ్ను అక్కడ కట్టుకుంటే ఏ దోషము ఉండదు.
మళ్ళీ ఆలోచించండి, క్లియర్గా వినండి. బాత్రూమ్ కట్టుకోవాలనుకుంటే ఆ ప్లేస్ కూడా ఈ ఆయంలోకి వచ్చే విధంగా సెట్ చేయాలి. అప్పుడు ఇదంతా కలిపి ఒకే ఆయం కిందకు వస్తే ఆ బాత్రూమ్ కట్టుకుంటే ఏమి పెరిగిన దోషాలు రావు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది పొడవు, ఇక్కడ నుంచి ఇక్కడ వెడల్పు ఉంది. కాబట్టి ఇదంతా మనం తీసుకున్నటువంటి కొలతలు వచ్చేస్తుంది. పదగణితం వేసినప్పుడు వచ్చినటువంటి ఆయగణితంలోకి ఇదంతా వచ్చేసింది కాబట్టి అప్పుడు అది పెరిగినట్లు కాదు. అలా కాకుండా ఇంతవరకు మాత్రమే తీసుకొని ఇంతవరకు ఇలా రాసుకొని ఇంతవరకు ఆయం కట్టుకొని దీనికి ఒక 80 సంవత్సరాలు ఉంది, 90 సంవత్సరాలు ఉంది ఆయుష్, ఇందులో ఉంటే 10 ఆదాయం ఉంది, 3 రుణం ఉంది, మొత్తం మిగులుబాటు ఒక 7 మిగులుతున్నాయి అని చెప్పుకొని ఇక్కడ పెట్టుకున్నా దాని పక్కన ఇది ఆనించి కడితే మాత్రం దోషం తప్పకుండా తగులుతుంది. ఈ దోషం తగలకుండా ఉండాలంటే మెట్ల కింద బాత్రూమ్ పెట్టుకున్నప్పటికీ మీకు అంతా మంచిగా ఉండాలంటే ఈ ఆయము ఇక్కడ నుంచి తీసుకోవాలి, మెట్ల చివరి మూల నుంచి ఆయం తీసుకోవాలి. అప్పుడు ఇదంతా కూడా ఒకే ఆయం కిందకు వస్తుంది, మెట్లు పెరిగిన దోషం రాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గ్రహించి ఆ విధంగా నడుచుకుంటారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.